సంకీర్తన మొదటి నుంచి ఐదు వచనాలు అందరూ శ్రద్ధతో చక్కగా చదువుతూ దేవునిని స్తుతించాలి అని ప్రభువు పేరట మీకు నేను మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నోరు తెరిచి వాక్యము చదవండి. ఈ లేఖనం ద్వారా మీ జీవితాల్లో మేలు ఖచ్చితంగా పొందుకుంటారు అని నేను నమ్ముతూ విశ్వసిస్తూ ఉన్నాను. One two three go.
ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి చితికిల ఊబిలో నుండి ఆయన పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. తన స్తోత్రములకు కొత్త కీర్తనను దేవుడు నా నోట నుంచెను. అనేకులు దానిని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికయుంచెదరు. గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. యెహోవా నా దేవా, నీవు నా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, నా యెడల నీకున్న తలంపులను బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకొంటినా అవి లెక్కకు మించియున్నవి. నీకు సాటియైన వాడెవడునూ లేడు.
ఆమేన్. మంచిది ప్రియులారా, లేఖనము అనేది వ్రాయబడినది అని అర్థం. ఎవరు రాశారు లేఖనము అంటే దేవుడే తన భక్తుల చేత వ్రాయించిన పదములు అని వాక్యం చెబుతుంది. ఇవి పరము నుండి దిగివచ్చిన మాటలు గనక, దివినున్నటువంటి మాటలు దిగివచ్చినవి గనుక భూమిపై ఉన్నటువంటి మనము వీటి యందు ఆసక్తిని కనుబరచాలి. ఎప్పుడైతే ఆసక్తిని మనము చూపించగలమో దేవుడు మన హృదయములను ఎరిగిన వాడై మాట్లాడతాడు. మన హృదయమును ఎరిగినటువంటి దేవునికి మన హృదయాన్ని ఎప్పుడు కూడా తెరచిన పుస్తకం వల్లే చూపించాలి. మూత వేసిన పుస్తకాన్ని, మూసేసిన పుస్తకాన్ని మనం చదవగలమా? చదవలేం. బుక్ను తెరిస్తే దాన్ని మనం లోపల ఏముందో చదవగలం. ప్రభు ఎదుట కూడా మనము మూత వేసుకోవాలి అని అనుకోవటంలో మానవుడు పరిపాటి.
మన బుక్కు, మన జీవితం అనే పుస్తకాన్ని ఎప్పుడు తెరిచి ఉంటే ఆయన స్వహస్తములతో సువర్ణవకాశం, సువర్ణ అక్షరాలను మన బుక్కులో, మన జీవితం అనే బుక్కులో రాస్తాడట. దాని కొరకు మనము ఆశపడాలే కానీ నా జీవితం అందు మేలు జరగలేదు అనేది మాత్రం మన నోరు వెంబడి రాకూడదంటండి. వాక్యం మనం చూస్తే సామెతలు పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో మీకు ఎప్పుడెప్పుడు జ్ఞాపకం చేస్తున్నాను. పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో ఆ మృదువైన మాట కోపమును చల్లార్చును. ఏ మాట ఉండాలి మనకి? మృదువైన మాట ఉండాలి. మృదువైన మాట ఎదుటి ఐదవ వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. నలభైవ సంకీర్తనలో ఐదవ చరణము ఏమనుంది? యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలు. దేవునికి స్తోత్రం. యెహోవా నా దేవా, మా ఎడల ఏమని సెలవిస్తున్నాడండి? నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యమైన క్రియలు. ఆశ్చర్యమైన క్రియలు అంటే మానవుడు ఆ అవునా అన్నటువంటి ఆశ్చర్యాన్ని కలిగించినట్లుగా దేవుడు మాట్లాడతాడు. ఆశ్చర్యం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇది వరకు ఎప్పుడు జరగనిది, ఇది వరకు ఎప్పుడు వినని కార్యము, ఇది ఇది వరకు ఎప్పుడు జరగనటువంటి విషయము. ఇట్టి ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని మా ఎడల నువ్వు జరిగించి ఉన్నావని భక్తుడైన దావీదు కీర్తన పాడుచున్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఈ యొక్క కీర్తన ద్వారా దావీదు తన విశ్వాసాన్ని బయలుపరుస్తున్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నాడు. దేవునికి తన హృదయాన్ని చూపిస్తున్నాడు. హృదయమందు ఉన్నటువంటి విశ్వాసాన్ని చూసిన దేవుడు దావీదు జీవితమందు కూడా కొన్ని ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. ఈ రోజున వింటున్న నీవు నా జీవితమందు, మన జీవితమందు, అందరి జీవితమందు దేవుడు ఆశ్చర్యమైన కార్యం చేశాడు. ఎంత కార్యం అది? అక్కడ చెప్పనా? మన వేములూరు సంఘంలో నిన్న పదిహేను లక్షలు పెట్టి చర్చ్ చర్చికి స్థలం కొన్నాం. ఇది ఆశ్చర్యం కాదా?
అసలు ఆ పదాన్ని పలకటాన్ని కూడా అయోగ్యమైనటువంటి స్థితి కలిగినటువంటి మనల్ని దేవుడు సమకూర్చిన విధానము ఎంత శ్రేష్టమైందో అందరూ ఆశ్చర్యపోతున్నారు. నువ్వు ఎంత పెట్టా ఇంత పెట్టా అంటే, అవును, ఇది దేవుని కార్యము. దీన్ని జరిగించుటకైనను చేయుటకైనను కొనుటకైనను అమ్ముటకైనను నేను యాపాటి వాడిని. యాకోబు అన్నాడు కదా, నేను పురుగు వంటి వాడిని. ఎలాంటి వాడిని? పురుగు వంటి వాళ్ళ మనము. ధనవంతులున్నారు, గొప్పవారు ఉన్నారు, ఎన్నో లోకములో ఉండవలసినటువంటి గొప్ప దీవెనలు అన్నీ ఉన్నాయి. కానీ ప్రియులారా, దేవుని నిమిత్తమై నిలబడుటకు ఒక చిన్న పేద సంఘాన్ని దేవుడు ఉన్నతమైన స్థితికి నడిపించాడు. ఇది ఆశ్చర్యం కాదా? ఆశ్చర్యమును మహాద్భుతమును అని భక్తుడు సెలవిస్తున్నాడు. నీ జీవితమందు కూడా కొన్ని ఆశ్చర్యమైన కార్యాలున్నాయి, వాటిని నువ్వు మర్చిపోకూడదు. ఇశ్రాయేలీలు కనానుకు చేరిన తరువాత దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మర్చిపోయారు. ఆశ్చర్య క్రియలను ఎప్పుడైతే మర్చిపోయారో వారు కృతజ్ఞత లేని వారైపోయారు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్చర్యమైనవి మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. వాటి నిమిత్తం మనం ఏం చేయాలంటే దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతి. బిడ్డలను కన్న ప్రతి తల్లి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. బిడ్డలను కనడం అంటే మాటల, అదొక జన్మ. దేవుడు అలాంటి విపత్కరమైనటువంటి స్థితిలో నుంచి మనలను లేవనెత్తినటువంటి పరిస్థితిని బట్టి దేవునికి నువ్వు చెల్లించవలసినది బలులు కాదు, నైవేద్యములు కాదు, కృతజ్ఞతాస్తుతి చెల్లించమన్నాడు. పది మంది కుష్ఠరోగులను బాగు చేస్తే దేవుడు దేవునికి కృతజ్ఞత చెప్పడానికి ఎంతమంది వచ్చారు? ఒక్కడే. దేవుడు అడిగాడు, మిగిలిన వారు ఏరి అని అడిగాడు. స్వస్థత పొందిన తర్వాత వారి ఆలోచనలు మారిపోయాయి. స్వస్థత పొందిన తర్వాత వారి తలంపులు మారిపోయాయి. స్వస్థత పొందిన తర్వాత లోకములో ఉన్నటువంటి సమస్తమైన వాటిని ఇంతవరకు మనం ఎరగము ఎరగము కనుక ఇప్పుడు వాటిని అనుభవించవలసిందే అని చెప్పి వాళ్ళు వెనకకు వెళ్ళిపోయారు. కానీ యేసు దగ్గరకు అక్కడే వచ్చాడు. ప్రభువా, నీ వంటి వాడు ఎవరు లేరు, నీవే, నీ వంటి వారు ఎవరు లేరు.
ఆయన ఎవరట? అతిశ్రేష్ఠుడు. ఎవరంటే ఆయన? అతిశ్రేష్ఠుడు. వాటర్ని ప్యూరిఫై చేసిన తర్వాత ఆ నీళ్లు ఏంటి? అతి శుభ్రమైనవి. మానవులలో దేవుళ్ళలో అనిపించుకున్నటువంటి వారందరిలో యేసు ప్రభు ఎవరంటే అతిశ్రేష్ఠుడు. ఆయన ఎవరంట? ప్రియులారా, అతి శ్రేష్టమైనటువంటి దేవునిని కలిగినటువంటి మనము ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ ఉంటాడు. దావీదు అన్నాడు, ఈ సృష్టిని నువ్వు కలుగజేసిన విధమును నేను చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి. దేవునికి స్తోత్రం. ఏం కలిగాయట? మొదటగా భయం కలిగింది, అయ్యి బాబోయ్ అని. తర్వాత దాన్ని గమనిస్తే ఆశ్చర్యం పొందాడట. దేవుని పిల్లలారా, నువ్వు షాప్కి వెళ్ళి వస్త్రాలు కొనుక్కునే కంటే నువ్వు ఇంట్లో తయారు చేసుకుని వస్త్రాన్ని తొడుక్కున్నావు అనుకో, అది ఆశ్చర్యమే కదా. అది జరిగే పనా? దేవుని స్తోత్రం చెప్పండి. అంటే దేవుడు నీ జీవితంలో బయట ప్రపంచంలో జరగనటువంటి కార్యాన్ని నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడని, ఏ మానవుడు నీకు చేయనటువంటి మేలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. ఏ మానవుడు మనకు నీకు నాకు మేలు చేయడండి. మానవుడు చేయలేనటువంటి మేలును మనకు దేవుడు చేస్తాడట. అయితే దేవునికి మనము ఇష్టులం అవ్వాలి. అబ్బా, దేవునికి ఇష్టం అంటే అర్థం ఏంటండి? ఏమిస్తే దేవుడికి ఇష్టమవుతాం? ఏమిస్తే? దావీదు అన్నాడు, ఏమి తెచ్చి నిన్ను సింతునయా, ఏ రీతిగా నిన్ను పూజింతునయా, ఏమి తెచ్చి నిన్ను దర్శింతునయా, ఏ రీతిగా నిన్ను పూజింతునయా, వినయముగా సల్ వినయముగా నీ ఏమిస్తావు? ఏమిస్తావు దేవునికి? ఏమిస్తారమ్మా? మీరు చెప్పాలా? దేవునికి ఏమిస్తే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు?
ప్రియులారా, దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు సృష్టిలో? కొండ మీద ఉన్న పశువులు ఇద్దామంటే, బంగారమును ఇద్దామంటే, వెండిని ఇద్దామనుకుంటే, ఏది ఇద్దామన్నా దేవుడు ఏమంటాడు తెలుసా? ఇవన్నీ నేనిచ్చినవే కదా. <laughs> నీ హృదయాన్ని ఒకసారి అపహరించుకున్నాడట. ఎవరో? అపవాది. నీ హృదయాన్ని దోచుకున్నాడు. నీ హృదయము ఇప్పుడు నీ కంట్రోల్లో లేదు. ఎవరి కంట్రోల్లో ఉంది? అపవాది కంట్రోల్లో ఉంది. అపవాది కంట్రోల్లో ఉన్నటువంటి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వడం అంటే అసాధ్యం. దానికి కొంత ఎక్సర్సైజ్ చేయాలి. దేవుని హృదయము, దేవుడు ఆయన ఆయన ఏ మనస్సు కలిగి ఉన్నాడు మనకు కూడా అదే మనసునిచ్చాడు. ఎవరి ఇచ్చినటువంటి మనస్సును మనమేం చేస్తున్నాము? దేవునికి ఇవ్వలేక అపవాదికి ఇచ్చేసాం. ఎవరికి ఇచ్చేసామండి? అపవాదికి ఇచ్చేసాం. ఎప్పుడైతే అపవాదికి మన మనస్సు ఇచ్చామో, దేవుడు ఇప్పుడు నీ మనస్సు కోరుకుంటున్నాడు. మనస్సును దేవునికి ఇద్దామంటే ఇది ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండిపోయింది? అపవాది కంట్రోల్లో ఉండిపోయింది. మేలు అనేది ఎక్కడ ఆగిపోతుంది అంటే ఇక్కడ ఆగిపోతుంది. నీకు ఉపకారం ఎక్కడ ఆగిపోతుంది? నీకు కలగవలసిన, నీకు జరగవలసిన ఆశ్చర్య కార్యము ఎందుకు ఆగిపోతుంది అంటే దేవుడిచ్చిన మనస్సును మరలా దేవునికి ఇవ్వలేక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇవ్వగల మనస్సు మనకు ఉండాలి. హేబెలుకు దేవునికి ఇవ్వగల మనస్సుంది, అతని మనస్సును అపవాదికి ఇవ్వలేదు. కయీను మనస్సు దేవునికి ఇచ్చాడు, దేవునికి ఇవ్వటానికి మనస్సు అంగీకరించలేదు. కయీను వల్లే కయీను వంటి రీతిగా హేబెలు మేలు పొందుకోలేదు, కీడు పొందుకోలేదు. హేబెలు మేలు పొందుకున్నాడు, కయీను కీడు పొందుకున్నాడు. అందుకనే దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, మన జీవితమందు జరిగిన ఆశ్చర్య కార్యాలు, ఆకాశము వైపుకు నువ్వు కన్నులెత్తి చూస్తే, ఆకాశము వైపుకు చూడగా ఆకాశము కలగగా అది ఆశ్చర్యము కాదా? భూమిని తవ్వితే భూమిలో ఉన్నటువంటి ఎన్నో కొన్ని ఆశీర్వాదకరమైనవి మనం చూస్తున్నామే, అది ఆశ్చర్యము కాదా? భూమిలోకి ఎవడు పెట్టాడు ఆయిలు? నువ్వు నేను అందులో ఈ ఆలయం ఇక్కడ ఉండిపో అని చెప్పి పెట్టామా? లేదే. బొగ్గు ఎవరు పెట్టారు? ఖనిజాలు ఎవరు పెట్టారు? బంగారం ఎవరు పెట్టారు? భూమిలో ఉన్న సమస్తమైనవి అన్నీ కూడా ఎవరు పెట్టారు అంటే ఆయనే మన కొరకు నిర్మించాడు. ఎంత ఆశ్చర్యమండి! ఎంత తవ్వుకుంటే భూమి పుట్టినప్పటి నుంచి తవ్వేసుకుంటూ ఉన్నారు. తరుగుతుందా? దేవుని స్తోత్రం చెప్పు, హల్లెలూయా.
మరి మీకు జరగలేదా? నాకు మేలు జరిగిందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. జరగలేదా? ఎంత మేలు జరిగింది, ఎన్ని ప్రమాదాలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఇరుకులు దేవుడు మన జీవితంలో చేశాడు ప్రియులారా. వీటన్నిటి నిమిత్తమై దేవునికి నువ్వు చెల్లించవలసింది ఏమిటంటే కృతజ్ఞత. ఏటట చదువుదాం చూడండి, హోషేయ పదవ అధ్యాయము పన్నెండవ వచనము. హోషేయ పదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువు తల్లి. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోతను మీరు కోయుడి. దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, ఏమని సెలవిస్తున్నాడు? మీరు చదివిందంతమ్మా హోషేయ పది పన్నెండు. ఎస్, నీతి ఫలించినట్లు మీరు విత్తనమును. ప్రియులారా, ఈ విషయంలో మనం కొద్దిగా ఆలోచన చేస్తే విత్తనము ఫలించాలి, అభివృద్ధి పొందాలి, దాని నుంచి మనము ఫలము పొందాలి అంటే భూమిని ఏం చేయాలి నువ్వు? అమ్మ, అక్కడ వ్రాయబడిన మాట, భూమి యొక్క బెడ్డను కదిలించాలి, పెకలించాలి. దాని యొక్క సారము వేయబడిన విత్తనానికి అందుతుంది. దేవుని స్తోత్రం. వేయబడిన విత్తనానికి భూమి యొక్క సారము అందాలంటే దాని బెడ్డను ఏం చేయాలి? పెకలించాలి. దేవుడు కూడా నీ జీవితంలో కూడా ఒక విత్తనం వేస్తున్నాడు. వాక్యమనే విత్తనము నీ జీవితంలో వేసినప్పుడట నీ హృదయాన్ని ఏం చేయాలట? పెకలించాలి. మరి పెకలించాలంటే నీ హృదయం నీ కంట్రోల్లో ఉందా? లేదు. మరి ఎక్కడుంది ఇది? అపవాది గుప్పెట్లో ఉంది. అందుకే అపవాది గుప్పెట్లలోకి లేదా అపవాది శోధనలోనికి, అపవాది చేతికి నువ్వు అప్పగింపబడకుండాన్నట్లుగా నీ హృదయాన్ని ఎప్పుడు కూడా దేవునికి సమర్పించుకోవాలి. నీ హృదయము ఏమవ్వాలట? త్రవ్వబడాలి. నీ హృదయము తెరవబడాలి. నీ హృదయము దేవుని నిమిత్తమై నిర్ణయముతో ఉండాలి. నీ హృదయము దేవుని నిమిత్తమై ఏర్పాటు చేసుకోవాలి. నీ హృదయము దేవుని నిమిత్తమై మరి అభిషేకించుకోవాలి. దేవుడు నీ హృదయమందు ఏమి విత్తుతాడు? వాక్యమనే విత్తనము విత్తగా అది ఫలిస్తుంది, అభివృద్ధి పొందుతుంది. అదే నిజమైన ఆశీర్వాదం.
వాక్యము విత్తనముతో పోల్చాడు దేవుడు. ఆ వాక్యమని విత్తనము నీ హృదయమందు ఎలా ఉండాలంటే అది ఆశీర్వాదకరముగా ఉండాలి. అందుకే నీ హృదయము ఎలా ఉండాలంటే విత్తనమునకు సారమునివ్వాలి. భూమి విత్తనానికి ఏమిస్తుంది? సారమిస్తుంది. ఇందాక సరోని గారు అంటున్నారు, ఎప్పటికే సంక్రాంతి పండుగ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఓ వర్షం పడాలా? పడాలంట. మరి అన్ని మనకేం తెలుసా? ఆ భూమి మీద అందుకే ఏటది మామిడికాయ అంట అన్యాయంగా కింద పడిపోతుందంట. ఎందుకు పడిపోతుంది? వర్షము లేక. దేవునికి స్తోత్రం. వర్షము లేక దానికి దాని యొక్క ఫలము బిగసగా, మీకు అర్థమైందా? అది ఏరు బిగసగా, కాయ బిగసగా అన్యాయముగా ఏమైపోతుంది? కింద పడిపోతుంది. అప్పుడు నేను అన్నాను, మరి కింద నీరు ఎడితేనా అంది. అన్నాను నేను, కింద నీరు ఎడితే పచ్చడి పాడైపోద్ది అంది. మరి ఎలాగ వర్షం లేదు, కింద నీరు లేదు, ఎలాగా? మన పాలరాజు గారు అక్కడ పనిచేసి డ్రైనేజ్ పనిచేసిన తర్వాత ఆయన కాలు కడుక్కుంటున్నాడు ప్రసాద్ గారు ఇంటికాడ అదేం ట్యాప్ ఉంటే ఆయన వెంటనే వచ్చి అన్నాడు, అరే మామిడి చెట్టు నీళ్ళు అయిపోతున్నాయి, నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, ఇక్కడ కడక్క అన్నాడు. మామిడి చెట్టుకి ఏం వెళ్ళిపోతున్నాయంట? నీళ్ళు వెళ్ళిపోతే పచ్చడి ఏమైపోద్దా? పాడై. నేను అప్పుడే విన్నా, నాకు తెలవదు. దేవుని స్తోత్రం చెప్పండి అమ్మా, హల్లెలూయా. సుస్వరపులారా, నీ వాక్యమనే విత్తనమునకు, నీ వాక్యమనే విత్తనమునికి నీ హృదయం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి తెలుసా? నీరు ఇచ్చినట్లు ఉండాలి. నీరు ఇచ్చినట్లు ఉండాలి. కొన్నిటికి నీరు కావాలి, కొన్నిటికి నీరు అవసరం లేదు. నీ హృదయములో ఆల్రెడీ దేవుడు సారము కలిగిన హృదయముగా మర్చేశాడు దేవుడు నీకు. ఈ హృదయము సారము కలిగింది కనుక ఈ సారవంతమైనటువంటి హృదయములో విత్తనము వేస్తున్నాడు ఆయన. కానీ ఈ సారవంతమైన హృదయాన్ని ఎవడు దోచుకుంటున్నాడు? వాడు పనికి దోచుకుంటున్నాడు. నెర్రలు కాసినటువంటి నేల ఎలసినటువంటి నేల ఎలాగ ఉంటుందో నీ హృదయము కూడా అలాగ ఉండటం వలన వాక్యము నీలో ఉండటం లేదు, ఫలించటం లేదు. అందుకే మానవుడు ఆశీర్వాదాన్ని కోల్పోయాడు, ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. ఆదాము ఎందుకు నెట్టివేయబడ్డాడు? తనకున్నటువంటి సారమునంతటిని ఎవరికి ఇచ్చేశాడు? అపవాదికి ఇచ్చేశాడు. మరలా అన్నాడు, ఇది నా ప్రాబ్లం కాదు, నేను నిన్నేమన్నా అవ్వమ్మ నిమ్మని నిన్ను అడిగానా కదా? ఏమన్నాడు?
చెప్తలేదు. హవ్వను ఇమ్మని నేను నిన్ను అడిగానా అని ప్రశ్నించాడు. నేను కూడా చెప్పేవాడు మా నాన్నగారితో. మా నాన్నగారు ఇంటికి రాగానే పెళ్లి సంబంధం లిస్ట్ పెట్టేవాడు నా దగ్గర. ఓ పది సంబంధాలు పెట్టేవాడు. నువ్వు పది రోజులు ఉంటావేట్రా అనేవాడు. ఆ ఉంటానండి. ఈ రోజున నర్సాపురం, ఈ రోజున భీమవరం అని తిప్పి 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 ఇంకా నేనేం చెప్పను. దేవునికి స్తోత్రం చెప్పావా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నన్ను నన్ను బాణంలాగేశాడు. ఎత్తే ఎక్కడికి వెళ్ళి పడింది అది చూసావా? సారవంతమైనటువంటి యొక్క హృదయము మలక పిల్లలు పడగానే ఏమైపోయింది? ఎండిపోయింది. ఎండినటువంటి యొక్క హృదయాన్ని దేవుడు మరలా ఏం చేసుకున్నాడంటే కట్టుకున్నాడు. మరలా కట్టుకున్నాడు. పరలోకము నుంచి ఆయన నాకు నీరు పంపటానికి నా హృదయాన్ని ఎరిగిన దేవుడు, నా హృదయాన్ని గమనించిన దేవుడు, నా హృదయాన్ని ఏ రీతిగా నేను వెలిగించాలని ఉద్దేశముతో ఆయన బలవంతంగా నన్ను ఏం చేసుకున్నాడు? తన వైపుకు త్రిప్పుకున్నాడు. ఆయన చేసిన కార్యము ఆశ్చర్యకరమైనది. దేవునికి స్తోత్రం. కింద చదివితే రాయబడిన మాట ఏమన్నా ఏమని రాయబడిన చదవండి. నలభైవ సంకీర్తనలో, మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. అబ్బా, మన ఎడల ఆయనకున్న తలంపులు ఎలాంటి అంట వర్ణించలేమిక. అంత తలంపులతో ఉన్నాడు నిన్ను బట్టి. నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటున్నాడు ఆయన. నువ్వేం చేస్తున్నావు? దేవుని పిల్లారా, నీ భవిష్యత్తుని ఎరిగిన దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. నిన్ను ఫలానా విషయంలోనికి, ఫలానా దగ్గరికి నడిపించటానికి దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. నిన్ను భవిష్యత్తులోనికి నడిపించటానికి నీ ఎడల ఆయన ఆశ్చర్య క్రియలు, నీ ఎడల ఆయనకున్న తలంపులు ఎలాంటివి అంటే బహు విస్తారములై ఉన్నవి. హల్లెలూయా. ఏమై ఉన్నాయట? బహు విస్తారములై ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, లెక్కించలేవట నువ్వు. లెక్కించలేనటువంటి ఉపకారములు, లెక్కించలేనటువంటి మేలులు, లెక్కించలేనటువంటి కార్యములు నీ యందు జరిగించటానికి ఆయన నీ కొరకు ఆయన ఈ లోకానికి దిగివచ్చాడు.
లేకపోతే ఆయన ఎందుకు రావాలి? మన కొరకే దిగి వచ్చాడు. నీ కొరకు నా కొరకు దిగి వచ్చాడు. నీకు మేలు చేయుటకు వచ్చాడు ఆయన. నిన్ను దీవించడానికి వచ్చాడు ఆయన. నిన్ను ఆశీర్వాదకరముగా నడిపించడానికి వచ్చాడు ఆయన. ఈ భూమి మీద నిన్ను తలగా చేయటానికి వచ్చాడు. కానీ నీ హృదయము దేవునికి ఇచ్చే రీతిగా ఉండాలి. నీ హృదయము దేవునికి ఎలాగివ్వాలంటే ఈ హృదయాన్ని కానుక వేయాలి. దేవునికి హృదయాన్ని ఎలాగ వేయాలి? కానుక వేయాలి. మరి వేస్తున్నారా ప్రియులారా? ఆలోచించండి. నీ హృదయాన్ని దేవునికి కానుక వేయాలి. కానుక పెట్టెలో ఉండవలసినది ధనము కాదు. కానుక పెట్టెలో ఉండవలసింది లోకములో ఉన్నవి కాదు. కానుక పెట్టెలో ఉండవలసింది ఏంటో తెలుసా? నీ హృదయం ఉండాలి. ఆమేన్. నిన్న జరిగిన స్థలం రిజిస్ట్రేషన్లో తొంభై వేలు తక్కువ వచ్చింది. ఎంతమ్మా? ఎవరితో ఇప్పుడు కాబట్టి తొంభై వేలు చెప్పండి. చెల్లికి షారూనికి ఫోన్ చేద్దాం అనుకున్నాను. అమ్మ తొంభై వేలు కొంచెం తక్కువలో ఉన్న ఏమైనా అడ్జస్ట్మెంట్ చేస్తావా అందామని అనుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకో దేవుడు అవకాశం ఇవ్వలేదు. లేదా అడిగితే చెల్లి ఇచ్చేసినేమో. దేవుని స్తోత్రం. నే దేవుడిని అంతగా చెయ్యాలని ప్రియులారా మేము సిద్ధపడిపోయాము. చలన కట్టేసాము. ఇంచుమించుగా ముప్పై రెండు వేల రూపాయలు చలన కట్టేశాను. టైపింగ్ చేయించేసాను. పేపర్స్ లోనకి పట్టుకెళ్ళిపోయారు ఆయన నాగేశ్వరరావు గారు. ఇంకా ఆయన అమ్మిన ఆయన వచ్చేస్తున్నాడు. కార్యము జరిగించటానికి ఆయన వచ్చాడు. స్థలమైన ఆ డబ్బులు ఇవ్వండి అన్నాడు. ప్రియులారా ఎంత తక్కువ వచ్చింది? మేమేం చేయాలో తెలియట్లేదు. అక్కడ గొడవ అయిపోద్దామని భయంగా ఉంది. చలానా ముప్పై రెండు వేల రూపాయలు ఆలోచిస్తున్నాం. At the same time bank నుంచి ప్రియా ఫోన్ చేసింది. అయ్యారు అయిపోయిందా అంది. అది అయ్యింది కానీ అన్నాను. కానీ ఆపేసి ఏంటండి అంది. అదేరా తొంభై వేలు తక్కువ వచ్చినాయి అమ్మ అన్న. తొంభై వేలు నేను పంపిస్తున్నాను, రిజిస్టర్ చేయించండి. దేవుని స్తోత్రం. బ్యాంకులో తన ఫ్రెండ్ అని అడిగి తొంభై వేలు వెంటనే నాకు ఆడ పంపించేసింది. పిల్లరా, దేవుని కార్యాలు నీ ఎడల ఆశ్చర్యకరమైనవి. ఎలాంటివంటే బహు విస్తారమై ఉన్నవట. <laughs> ఎలా ఉన్నాయి? బహు అయిపోద్ది అనుకున్నాను నేను.
దేవుడు ఆయన తలంపులు మన మీద ఎలాగున ఉండినప్పుడు దాన్ని మానవుడు ఎవడు ఆపలేడండి. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటల ద్వారా మన జీవితం మందు దేవుడు మీ హృదయములో మీ గృహములో ఆశ్చర్య కార్యాలు, ఆయన తలంపులు మీ యెడల బహు విస్తారములై ఉండునుగాక. ఆమేన్. ఒకసారి ఇది కట్టేనైనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మైక్ కాదు నాన్న, ఇది ఆన్లైన్. రైట్.